హలో మామ, ఈరోజైతే చేపలకైతే రావడం జరిగింది. ఏంకేం మామ, చేపలకు వచ్చినామో లేదో, అందరికి పడతాయి చేపలు, కానీ మనం తుకుమర కొడుకులం కాబట్టి మనకు మాత్రం యా చేప పడది. చూడ్రి, వల అయితే వేసి పెట్టడం జరిగింది. వాళ్ళు యా చేపలు పడతాయో యా లేదో కానీ చూడ్రి మామ, మనం మనం వేరేలో ఎవరైనా కానీ వలలేస్తే వాళ్ళకి మాత్రం మస్తు పడతాయి. మనకేంటో మరి ఒక్క చేప పడదు. ఒక వల అయితే ఈడేసినాము, ఇంకొక వల అయితే మన వాళ్ళు అయితే ఆ మూలకైతే వేస్తున్నారు. వేసి చేపలు పడినట్లుండే తీస్తుండ్రు మామ, చూపిస్తా చూడ్రి. మనం ఒక వల ఈడేసినాం, చూద్దాం చేపలు పడతాయి లేవో. బెండ్లు కనిపిస్తున్నాయి లేదో చూడ్రి ఒకసారి మధ్యలో అయితే మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నా. ఇక చూడ్రి మామ, మన వాళ్ళతోనికైతే వచ్చిన మన వాళ్ళు అయితే ఆల్రెడీ వట్టి తీసిండ్రు. చూడ్రి, ఇన్ని చేపలు పడడం కూడా ఇదే ఫస్ట్ టైం మామ. ఒక్కసారి చూడ్రి, ఈ చేపలు పడడం కానీ ఎన్నిగానం పడడం ఇదే ఫస్ట్ టైం. కానీ వలలకైతే మన వాళ్ళకి కాదు, ఇది మన తెలిసిన వాళ్ళకైతే పడ్డది. చూడ్రి మామ, ఇంకా బతికే ఉండే చేపలు అయితే సంచులు ఎట్లా కొడుతున్నావు. ఈ మా వంక అయితే బొచ్చలు అంటారు, ఇంకేమంటారు ఒకసారి కింద కామెంట్ చేయండి మామ. జర మన వీడియో చూస్తున్న చూస్తున్నట్టునైతే ఒక లైక్ కొట్టి పోండ్రి మామ. చూస్తుండ్రు పోతుండ్రు కానీ ఎవరు లైకులు కొడతలేరు. ఒక లైక్ కొట్టి పోండి, ఎందుకంటే ఎట్లా చూస్తుండ్రు మన వీడియో. ఒక లైక్ కొడితే ఏమవుతుంది, సొమ్మేం పోతుంది? ఏం పోదు కదా. ఒక లైక్ కొట్టి పో. చూసినావు కదా ఎన్ని పెద్ద చేపలు ఉన్నాయో. చూడ్రి మామ, ఈ చెరువులో అయితే నీళ్ళు తక్కువ అయినా వల వేస్తే ఎన్నిగానే చేపలు పడ్డాయో. ఈ మొత్తం బొచ్చలు అయితే ఉండడం జరిగింది దీంట్లో. చూడ్రైతే సూతం కింద ఏమైనా పెద్ద చేప ఉన్నాయేమో అని చూస్తున్నా కానీ అన్నీ అర్ధ కిలో అర్ధ కిలో మీదనే ఉన్నాయి. చూడ్రి మామ, ఇవన్నీ బొచ్చలు, ఇంకా చిన్న చిన్న రౌట పిల్లలు అయితే పడడం జరిగింది. ఇంకా అంగుట్లో మన పాప్లెట్లు కూడా పడడం జరిగింది మామ. మనం ఎక్కడికి వెళ్ళిన పాప్లెట్లు మాత్రం ఇడవడం జరిగింది. చూడ్రి ఒక్కసారి అయితే ఎంత ఎంత ఉన్నాయో చేపలు అయితే ఇవైతే. చూడ్రి మామ, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఎవరైనా కానీ మన వీడియో చూసినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్త వీడియోలతో ముందుకు వస్తాం మామ. చూడ్రి ఎన్నిగానో ఉన్నాయో, ఒకటోటి అర్ధ కిలో ఉన్నాయి. ఈ క్వింటల్ సంచికి యాభై కిలోల వరకు పడ్డాయి చేపలు అయితే. చూడ్రి, ఇది చేపలు పడడం కూడా ఇదే మాకు ఫస్ట్ టైం మామ. చూడ్రి మళ్ళా చూడ్రి ఎన్నిగానో చేపలు అయితే ఉన్నాయో. ఇంకెవరైనా కానీ జర చూస్తున్నట్లయితే మన వీడియోలో ఒక లైక్ కొట్టి పోండి మామ. లైక్ కొట్టి కొట్టి పోతే, ఎందుకంటే వేరే వాళ్ళనే మన ఛానల్ ఫాలో అవుతారు, మీరు ఎవరు ఫాలో అవ్వట్లేదు. కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తాం. మన ఛానల్ని లైక్ కొట్టి జర కామెంట్ చేయండి. కొత్త కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తాం మామ. మళ్ళీ వస్తాం మరి.